ఢిల్లీలో గోధ్ ఫౌండేషన్ సేవ్ గర్ల్ కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో Godh foundation vice chairman doctor Mohammed Nizamuddin, Rajya Sabha సభ్యులు Mamata Mohanta పాల్గొన్నారు. ఆడపిల్లలు వద్దనుకునేవారు తమకు ఇస్తే దత్తత తీసుకుంటామని డాక్టర్ మహమ్మద్ నిజాముద్దీన్ తెలిపారు. ఆడపిల్లలను కాపాడేందుకు కృషి చేస్తున్నామని, 100 మందిలో 10 మంది ఆడపిల్లలను కాపాడినా తన జన్మ సార్థకమవుతుందని నిజాముద్దీన్ అన్నారు. గోద్ ఫౌండేషన్ నిర్లక్ష్యానికి గురైన బాలికలకు సంరక్షణ, పునరావాసం, విద్యను అందిస్తుందని తెలిపారు.
పిల్లల్ని కాపాడాలి. మీరు చూసే ఉంటారు, చాలా చోట్ల చదివే ఉంటారు, ఈ girl found in dustbin, girl found in on the roads, అలాంటి వాటిని ఆపడానికి నా ప్రయత్నం ద్వారా కనీసం 100 మందిలో ఓ 10 మంది ఆడపిల్లల్ని సేవ చేయగలిగితే నా జన్మ సార్థకమైనట్టు. ఇదే ఉద్దేశంతో చేశాను. ఇది మేము స్వచ్ఛందంగా మా స్వయం కృషితో స్టార్ట్ చేసిన సంస్థ. మేము ఎటువంటి వేరే ఆప్షన్స్ పోకుండా మా సొంతంగా మేము చేసుకుంటాం.
దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు?
ఇది around 10 years back we established.
ఇప్పటి వరకు ఎంత మీరు?
చాలా సంవత్సరాల క్రితం ఒక 30-35 పిల్లలు. ఎందుకంటే మేము ప్రొఫెషనల్గా పూర్తిగా స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు అనుకుంటున్నాం మొత్తాన్ని జాతీయ స్థాయిలో స్టార్ట్ చేయాలని ఇప్పుడు అనుకుంటున్నాం.
ఓకే ఓకే ఓకే. అంటే దీని హెడ్ ఆఫీస్ హైదరాబాద్?
హైదరాబాద్ ఉంటుంది మేడం, Hyderabad.
హైదరాబాద్. అంటే ఇప్పుడు మీరు టోటల్ ఇండియా వైజ్గా ఎస్టాబ్లిష్ చేశారు.
India wise, state wise bifurcate చేసి అక్కడున్న ప్రాబ్లమ్స్, లోకల్ ప్రాబ్లమ్స్ని మేము స్టడీ చేసి ఒక నివేదిక తయారు చేసి మేము ఆ సంస్థ అందరికీ తెలియజేసి మా సంస్థ గురించి అందరికీ తెలియజేసి ఎవరైతే వద్దనుకుంటున్నారో పాపని, ఆడపిల్లను ఎవరైతే వద్దనుకుంటున్నారో వాళ్ళని మాకు అప్పచెప్పమని, మాకు అడాప్షన్ ఇవ్వమని చెప్పేసి కోరుకుంటాము.
ఓకే ఓకే. యా సార్, ఇప్పుడు ఎవరైనా ఒక